హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి మహీంద్రా ఆల్ఫా ట్రక్ బండి తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే వీడియో పూర్తిగా చూడండి. వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతే మీరు ఓనర్కి ఫోన్ చేయండి. ఊరికే టైంపాస్ కాల్ ఎవరు చేయకండి. బండి ఎవరైనా ముందు కొనుగోలు చేసే ముందు పేపర్లన్నీ చెక్ చేసుకోండి. ఇన్సూరెన్సు, ఎఫ్సి, అలాగే finance clearance letter, original R C and బండి ఎవరి పేరు మీద ఉందో ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మీరు తీసుకోండి. ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది వచ్చి మహీంద్రా ఆల్ఫా ట్రక్ బండి. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, అలాగే ఎఫ్సి కూడా ఉందని ఓనర్ చెప్తున్నాడు. పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయంట. బండి అయితే కండిషన్లోనే ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండి మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్కే ఫోన్ చేసి ఇన్సూరెన్స్ ఎన్నాళ్ళు ఉంది, ఎఫ్సి ఎన్నాళ్ళు ఉంది, ఒరిజినల్ ఆర్సీ ఉందా, క్లియర్ ఫైనాన్స్ క్లియర్ అయిపోయిందా అన్నీ తెలుసుకోండి. అన్నీ తెలుసుకున్న తర్వాత ఓనర్కి ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి ఒకవేళ మీరు కావాలనుకుంటే బండి బేరం అనుకోండి. బండి ఇది రెండు వేల పదహారు మోడలు. ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే మట్టుకి లక్ష నలభై వేలు చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను. మీరు ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి చూసుకుని బండి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే వారి నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయింది రాయడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.